హాయ్ అండి, welcome to మన గార్డెన్ మన వంటలు. ఈరోజు చాలా అంటే చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మనకి గార్డెన్ ఎప్పుడు గ్రీన్గా ఉండాలి, మంచి మంచి హార్వెస్ట్లు రావాలి, ఇలానే కోరుకుంటూ ఉంటాం కదా. సో మీరే చూస్తున్నారు కదా, మంచి ఆకుకూరలు కానీ ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కూడా అన్నీ హెల్తీగా వస్తున్నాయి. సో దీనికైతే మనం ఫస్ట్ ఇవ్వాల్సింది సాయిల్ మిక్స్. మనం మట్టి మిశ్రమం సరిగా కలుపుకుంటేనే మొక్కలు హెల్తీగా పెరుగుతాయి. ఆ సాయిల్ ఎప్పుడు లూజ్గా ఉండి మంచిగా మనం ఇచ్చిన పోషకాలన్నీ తీసుకుంటేనే మొక్కలు బలంగా పెరిగి మనకి ఫ్రూట్స్ కానీ వెజిటబుల్స్ కానీ ఏవైనా కూడా మనం ఎక్స్పెక్ట్ చేసినట్టు వస్తాయన్నమాట. సో నేనైతే సాయిల్ మిక్స్ ఎట్లా ప్రిపేర్ చేస్తానో మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఏదైనా ఒక నార్మల్ సాయిల్ తీసుకోండి. అది రెడ్ సాయిల్ కావచ్చు, బ్లాక్ సాయిల్ కావచ్చు, ఆల్రెడీ యూజ్ చేసిందైనా పర్వాలేదు. సో కంప్లీట్గా ఒక ఫిఫ్టీ పర్సెంట్ సాయిల్ తీసుకుంటున్నాను. అలానే ఇదే కాకుండా వేపపిండి, నెక్స్ట్ మన పొగాకు పొడి ఉంటుంది కదా, అది కూడా యూజ్ చేస్తా. దేనికోసమని చెప్తా మీకు. ఫస్ట్ అయితే నేను నార్మల్ చిన్న క్వాంటిటీలో మీకు చూపిస్తున్నాను. ఒక పాట్ నిండా మట్టి తీసుకున్నా కదా, అలానే ఒక ట్వంటీ పర్సెంట్ మన కోకోపీట్ తీసుకున్నాను. అలానే మిగిలిన ఇంకొక ట్వంటీ పర్సెంట్ వర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను. వర్మీ కంపోస్ట్ మనకి మొక్కల బలం కోసం అనమాట. మనం ఇవన్నీ కలిపి పెట్టుకున్నాక ఒక వన్ మంత్ వరకు ఏమి ఇవ్వనవసరం లేదు. మొక్క కొంచెం పెరిగాక అప్పుడు ఫర్టిలైజర్స్ ఇవ్వడం స్టార్ట్ చేయాలి. అలానే ఒక టెన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ మన పొగాకు పొడి, ఫైవ్ పర్సెంట్ వేప పొడి. పొగాకు పొడి మెయిన్ ఏంటంటే మనకి గాజు పురుగులు చాలా ఎక్కువగా వస్తున్నాయి. అవి మనం పొగాకు పొడి వేసినప్పుడు చనిపోతున్నాయి, కానీ మళ్ళా ఆటోమేటిక్గా డెవలప్ అయిపోతున్నాయి. సో సాయిల్లోనే కలిపిస్తే మనకి ఈ ప్రాబ్లం ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు అని నేను అయితే ఇట్లా ప్రిపేర్ చేస్తున్నాను. జస్ట్ మీకు చూపించడం కోసం నేను కొంచెం క్వాంటిటీ ప్రిపేర్ చేశాను. ఫిఫ్టీ పర్సెంట్ సాయిల్, అలానే ఒక twenty percent cocopeat, twenty percent vermi compost, మిగిలిన టెన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ వేపపిండి, అలానే పొగాకు పొడి అనమాట. సో సాయిల్ ఎట్లానో మిక్స్ చేసా కదా, మీకు ఫిల్ చేయడం కూడా ఒకసారి షేర్ చేస్తున్నాను. మెయిన్ ఇందాక నేను చెప్పినట్టు లైట్ వెయిట్ సాయిల్ అనమాట. దాదాపుగా ఒక థర్టీ పర్సెంట్ వరకు ఆకులే నింపేస్తాను ఈ టబ్లో. జస్ట్ నేను ఇందాక ఫిల్ చేసిన రెడీ చేసిన సాయిల్ ఉంది కదా, అది మాత్రమే పైన వేస్తా. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అలానే ఈ ఆకులన్నీ కుళ్ళిపోయినప్పుడు మంచి కంపోస్ట్ రెడీ అయ్యి సీడ్స్ హెల్దీగా గ్రో అవుతాయి. మనం చాలా త్వరగా మంచి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద పాట్కి కానీ గ్రో బ్యాగ్ కానీ అయితే ఇంకా ఎక్కువ శాతం ఆకులు, అలానే మనం గార్డెన్లో అప్పటికప్పుడు తీసేసిన వేస్ట్ పచ్చి ఆకులు ఉంటాయి కదా, అవి కూడా వేయచ్చు, వెంటనే వేసేయచ్చు. అంటే ఏమి పెస్ట్ లేని ఆకులు కానీ కట్ చేసిన కొమ్మలు ఇవన్నీ కూడా వేసి లేయర్ బై లేయర్ ఫిల్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఒకసారి ఒక సాయిల్ మిక్స్, అలానే నెక్స్ట్ మళ్ళీ ఆకులు, డ్రై లీవ్స్, అంతేకాకుండా మనం మన కార్డ్బోర్డు అట్టలు ఉంటాయి కదా, ఓన్లీ బ్రౌన్ కలర్ షీట్స్, అవి మాత్రం కట్ చేసి చిన్న చిన్న పీసెస్ కింద చేసి అవి కూడా వేసి ఫిల్ చేస్తే అవి మన వానపాములకి చాలా మంచి ఆహారం. సో దానికి ఉపయోగపడతాయి. కంపోస్ట్ కూడా త్వరగా అయిపోతుంది అనమాట. నేనైతే ఇలా బ్యాగ్స్ కానీ లేదంటే టబ్స్ కానీ ఇట్లానే ఫిల్ చేస్తాను. ఇప్పుడైతే నేను ప్రస్తుతం చుక్కకూర సీడ్స్ వేస్తాను. నార్మల్గా ఇన్ని ఎక్కువ సీడ్స్ వేయనవసరం లేదు, కానీ ఇవి ఎందుకో సరిగా మొలకలు రావట్లేదు. ఇది ఒకసారి చూసి ఇంకా సీడ్స్ పడేద్దామని చెప్పి ఒకసారి ట్రై చేస్తున్నాను. అలానే ఇంకొక ఇంపార్టెంట్, ఇది కూడా చిన్న టిప్ అనమాట. మనం సీడ్స్ పెట్టుకుంటాం కదా, ఆ సీడ్స్ పెట్టుకోవడానికి ఒక సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేసుకోవాలి. అది ఏంటి అంటే జస్ట్ వన్ is to one రేషియోలో, అంటే ఒక డబ్బా నేను వర్మీ కంపోస్ట్, ఒక డబ్బా కోకోపీట్ తీసుకున్నా. ఇందులో అసలు సాయిల్ కలపనవసరం లేదు. ఓన్లీ మనకి సీడ్స్ మొలకెత్తాక అప్పుడు మనం దేంట్లో అయితే పెట్టాలనుకుంటున్నామో దాంట్లో ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. నేనైతే గ్లాసెస్ లేవు నా దగ్గర, ఈ చిన్న వాటిల్లో హోల్స్ క్లోజ్ చేసేసి, మీరైతే గ్లాస్లో పెట్టుకుంటే మాత్రం గ్లాస్కి హోల్స్ చేయండి సీడ్స్ పెట్టుకునేటప్పుడు. నేనైతే ఇప్పుడు కొబ్బరి పెంకులు పెడుతున్నాను దీని అడుగున. ఇప్పుడు సాయిల్ ఫిల్ చేసేసి ఒక ఒక హాఫ్ ఇంచ్ అట్లా గ్యాప్ ఉంచి ఇప్పుడు సీడ్స్ పెడుతున్నాను. ఈరోజు పెట్టే సీడ్స్ అయితే కాకర, ఇంకా సొర, నెక్స్ట్ పొట్ల, ఇవి మాత్రం పెడుతున్నాను అనమాట. మీకు మొలకలు రాగానే కంపల్సరీ షేర్ చేస్తాను. సో నేను పెట్టే పద్ధతి అయితే మీకు చూపిస్తున్నాను. ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ చేసేవాళ్ళు ఉంటే కంపల్సరీ ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. ఫర్టిలైజర్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఇంట్లో మనకి ఏం దొరుకుతాయో వాటితో నేను ఫర్టిలైజర్స్ రెడీ చేసి ఇస్తున్నాను. ఇంకా పెస్ట్ కంట్రోల్ స్ప్రేస్ కూడా మన ఇంట్లో దొరికే వాటితోనే రెడీ చేసి ఇస్తూ ఉంటాను. సో కంపల్సరీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా కొత్తగా గార్డెనింగ్ చేసే వాళ్ళకి షేర్ చేయండి. మనం టేబుల్స్ నిండా కేజీలు కేజీలు పండించిన అవసరం లేదు, కానీ మన ఇంట్లో వరకు ఒక మన నలుగురు ఫ్యామిలీ మెంబర్స్కి మంచి ఆర్గానిక్ ఫుడ్ పెట్టగలుగుతున్నామంటే మనం చాలా గ్రేట్గా, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవ్వాలి. సో మీరు కూడా చిన్నగా గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. ఈ ఇందులో ఉన్న హ్యాపీనెస్ని మీరు కూడా ఎంజాయ్ చేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Happy gardening. Thank you. Bye.